ఇన్నయ్య గారికి కాల్ చేద్దాం. నిన్న ఏ కార్యక్రమం చేసిర్రు, ఏం కథ, దీనికి సంబంధించి ఎలాంటి భవిష్యత్తు ప్రణాళిక ఉండబోతుంది అనేది ఒకసారి వారితోనే మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి నిన్న ఏ కార్యక్రమం చేసిర్రు, ఏం జరిగింది అనేది వారితోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చూసిర్రు కదా తెలంగాణ ప్రజలారా, పూర్తి స్థాయిలో హనుమకొండలో జరిగిన సభకు సంబంధించి ఒకసారి గాదె ఇన్నయ్య గారితో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ సార్, నేను లైవ్లో నుంచి కాల్ చేస్తున్నా.
Good morning. Good morning.
Sir ఏం జరిగింది సార్ నిన్న హనుమకొండ ఆర్ట్స్ కాలేజ్లో ఉద్యమకారులకు సంబంధించిన ఆకాంక్షల వేదిక పెట్టిల్లు, దాని ఉద్దేశం ఏంటి? దాదాపుగా అక్కడ 20 నిమిషాల పాటు కరెంటు కూడా పోయిందనేది వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా కూడా నమస్తే తెలంగాణ పత్రికల హెడ్డింగ్ వచ్చింది. అసలు విషయం ఏంటి?
నిన్న మధ్యాహ్నము అరౌండ్ 2 o'clock ఆ ప్రాంతంలో నేను అక్కడికి మీటింగు ఆహ్వానం మేరకు వెళ్ళడం జరిగింది. అప్పటికే స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి మాట్లాడి వెళ్ళడం జరిగింది. అయితే దీని ప్రధాన ఉద్దేశం వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన, ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిండ్రు, పట్టించుకోలేదు, గుర్తింపు చేయలేదు, అమరవీరుల కుటుంబాలకి సరి అయినటువంటి ఆదరణ ఇవ్వలేదు, వారికి జీవో నెంబర్ 80 ప్రకారం ఇస్తా అన్నటువంటి హామీని వాళ్ళు అమలు చేయలేదు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా 6 గ్యారంటీలు ఒక గ్యారంటీగా పెట్టినటువంటి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి వాళ్ళ వాళ్ళ మండలాల్లో, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, నివాస ప్రాంతాల్లో 250 గజాల నివాస స్థలానికి సౌకర్యం ఏర్పాటు చేస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో, ఈ హామీ ఇప్పటి వరకు దాదాపుగా ఇప్పుడు 3 నెలలు కావస్తున్నది. మరి అనేక గ్యారంటీల గురించి ఇటు శాసనసభలో కానీ బయట కానీ మాట్లాడుతున్నారు, కానీ దీని మీద మాట్లాడతలేరు అనే ఉద్దేశంతో ఒకసారి ప్రభుత్వానికి గుర్తింపు చేయాలి. వాళ్ళకి ఈ విషయంలో వాళ్ళు మరి మర్చిపోయినట్టుగా ఉన్నారా, లేకపోతే అశ్రద్ధగా ఉన్నారా, నిర్లక్ష్యంగా ఉన్నారా, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు ఏమి ముందు పడడం లేదనే ఉద్దేశంతో వాళ్ళకి ఒకసారి ఆ స్థానిక ఎమ్మెల్యే గాని జిల్లాకు సంబంధించిన మంత్రులను గాని వాళ్ళని పిలవాలనే ఉద్దేశంతో ఆ జిల్లా వాళ్ళని పిలవడం జరిగింది. దాంట్లో భాగంగా seethakka గారు కూడా రావడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు కూడా, ఎందుకంటే అది హన్మకొండ జిల్లా పరిధిలో కూడా ఆయన మండలాలు వస్తాయి కాబట్టి ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. సురేఖ గారు కూడా ఆహ్వానిస్తే వారికి అనారోగ్యం కారణంగా అని చెప్పి వారు రాలేదు. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, నేను మాట్లాడుతున్నప్పుడే కరెంటు పోయింది. seethakka గారు మాట్లాడుతున్నప్పుడు కరెంటు పోయింది. నేను మాట్లాడుతున్నప్పుడే కరెంటు పోయినప్పుడు నేను సరే నాకున్నటువంటి ఆ పెద్ద గొంతుతోటి నేను అట్లనే మాట్లాడడం జరిగింది. దాని తర్వాత seethakka గారు మాట్లాడాల్సిన అవసరం ఉంటే నేను ప్రధానంగా దాంట్లో ప్రస్తావించిన అంశాలు కూడా అవే. ఒకటి, గత ప్రభుత్వం 2014 ఆగస్టు నెలలో ఇచ్చినటువంటి జీవో నెంబర్ 80 అమరవీరుల కుటుంబాల ఆదుకోవడం కోసము వాళ్ళ రక్షణ, వాళ్ళ పోషణ, వాళ్ళ యొక్క ఆరోగ్యము, విద్య, వైద్యము, ఇతర అంశాలకు సంబంధించినటువంటి అంశాలని ప్రాతిపదిక చేసుకుని అట్లే ప్రతి జిల్లా కేంద్రంలో అమరవీరుల స్మృతి వనాలు ఏర్పాటు చేయాలనే అంశం ఏదైతే జీవో నెంబర్ 80లో ఉందో అది అసెంబ్లీ సాక్షిగా కేబినెట్ తీర్మానం జరిగి జీవో విడుదల కావడం జరిగింది కాబట్టి దాన్ని గుర్తు చేయడం జరిగింది. అట్లనే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే 6 గ్యారెంటీలు, ఒక గ్యారెంటీ అయినా 250 గజాల భూమి ఏదైతే ఉద్యమకారులకు ఇస్తా అని చెప్పిందో వాళ్ళు కూడా ఒక మెలక పెట్టి 6 గ్యారెంటీల కోసం వినతి పత్రాలు ఏదైతే వాళ్ళు మొన్న అన్ని గ్రామాల్లో వాళ్ళు అన్ని కుటుంబాల నుంచి సేకరణ చేసిండ్రు. అక్కడ ఎఫ్ఐఆర్ ఉంటే కేసులు ఉంటేనే అనే అంశం పొందుపరిచింది కాబట్టి ఇది చాలా దుర్మార్గమైంది. ఇది ఒక రకంగా ఇచ్చిన హామీని తెలుగు కాలివ్వడంలో భాగంగానే ఉన్నదనే విషయాన్ని వాళ్ళ గుర్తింపు చేస్తూ ఈ కేసులు అనే అంశాన్ని ప్రాతిపదిక చేసుకోవద్దు. ఎందుకంటే కేసులు లేని వాళ్ళే 90% ఎక్కువగా ఉన్నారు. అడ్వకేట్లకు కానీ, జర్నలిస్టులకు కానీ, లేకపోతే మహిళలకు కానీ, కళాకారులకు కానీ, ఇంకా అనేక మందికి, అనేక మంది ఉద్యోగస్తులకు కూడా, రిటైర్డ్ ఉద్యోగస్తులకు కానీ, వీళ్ళకి విద్యార్థులకు కూడా కేసులు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళే ఈ ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఈ కేసులు అనే ఎఫ్ఐఆర్ అనే అంశాన్ని పొందుపరిస్తే కనుక మీరు కూడా గత ప్రభుత్వం చేసిన తప్పు చేసినట్టు అయితేని అక్కడ వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది. ఆ మూడవ అంశం, ఇది అమరవీరుల ప్రాంగణం ఏదైతే సెక్రటరియట్ ముందు ఏర్పాటు చేసిండ్రో ట్యాంకు బండ్ పక్కన ఆ జలదృశ్యం అనే పాత జలదృశ్యంలో ఏర్పాటు చేసిండ్రు. అక్కడ ఈ 5, 6 ఫ్లోర్లలో దాన్ని రెస్టారెంట్ గా వాళ్ళ గత ప్రభుత్వం రూపొందించిన ఆ కన్స్ట్రక్షన్ లో దాన్ని పొందుపరచడం జరిగింది. కాబట్టి ఆ అమరవీరుల ప్రాంగణంలో ఈ బార్ అండ్ రెస్టారెంట్ అనే దాన్ని ఉంటే అది అమరవీరులకు అవమానం చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశాన్ని కూడా ప్రస్తావించి వీటన్నిటిపైన తక్షణమే ప్రభుత్వం తరఫున మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలని మేము మాట్లాడడం జరిగింది. దాని మీద seethakka గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడ అమరవీరుల ప్రాంగణంలో 5వ 6వ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఆ స్మృతి స్మారక చిహ్నంగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అక్కడ దాన్ని మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేసి దాన్ని వెంటనే లేకుండా చేస్తామని చెప్పిండ్రు. అక్కడ కేసుల ప్రాతిపదిక కాకుండా మేము దీనిపైన కేబినెట్ లో అసెంబ్లీ మళ్ళీ చర్చిస్తాము, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాము. కేసులు అనే అంశం ప్రధాన అంశంగా ఉండొద్దు, దానివల్ల చాలా నష్టం జరుగుతుందని కూడా ఆమె కూడా అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే జీవో నెంబర్ 80 కూడా గత ప్రభుత్వం ఇచ్చిన 2014 ఆగస్టులో ఇచ్చిన దాని మీద మేము రివ్యూ చేస్తామని ఈ మూడు అంశాలని మాట్లాడడం జరిగింది. అయితే కరెంటు పోయింది అయితే వాస్తవం, దాన్ని అది అందరికి కనపడ్డ విషయం, తెలిసిన విషయం, చూసిన విషయం, దాంట్లో ఏమీ కూడా దాపరికం లేదు. అది మరి ఎందుకు పోయింది, ఏంటిది, దాని వెనక ఏమైనా కుట్ర ఉందా, లేకపోతే అది అక్కడ టెక్నికల్ గా జరిగినటువంటి లోపమా ఏందనేది అయితే మనం ఇంకా పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి అక్కడ మంత్రి గారు కాబట్టి ఆమె ఆదేశాలు ఇచ్చే ఉంటది. ఏ విధంగా జరిగింది రిపోర్ట్ ఇవ్వమని కూడా ఆమె అడిగే ఉంటది అనుకుంటున్నా నేనైతే. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు ఆయన ఉన్నప్పుడైతే కరెంటు ఉంది, ఆయన వెళ్ళిపోయింది అప్పుడే. అయితే ఈ కరెంటు పోవడం ఇటువంటి అసౌకర్యం అనేది మా దృష్టిలో ముఖ్యం కాదు, కానీ సమస్యల పరిష్కారం ఏదైతే ఉద్యమకారుల గుర్తింపు కోసం కమిటీ వేయాలని మేము ఏదైతే ప్రతిపాదన చేస్తామో, డిమాండ్ చేస్తామో, రిక్వెస్ట్ చేస్తామో దాని మీద తక్షణమే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కమిటీ వేయిస్తానని ఆమె వేదిక మీద హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే అమరవీరుల ప్రాంగణమైన స్మృతివనంగా ఉన్నటువంటి దాంట్లో ఈ 5వ 6వ ఫ్లోర్ లో ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్ ని మేము లేకుండా చేస్తామని చెప్పడం జరిగింది. జీవో నెంబర్ 80ని మేము దాని మీద రివ్యూ చేస్తామని ఈ మూడు హామీలు అనేవి మాకు అతి ముఖ్యమైనవి. సరే, మీరు అన్నట్టు కరెంటు పోవద్దు, వాస్తవంగా అయితే పోవద్దు. పోవడం అనేది అది ఒక రకంగా అది లోపమే. మరి దాన్ని ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా నివారించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం.
Thank you sir, thank you very much. Right, చూసిరు కదా నిజానికి నిన్న ఏం జరిగింది అనేది గాదె ఇన్నయ్య గారి మాటలో మనం అందరం విన్నాం. ఎందుకు గాదె ఇన్నయ్య గారికి కాల్ చేశామంటే, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమ ఈ ప్రాంతానికి సంబంధించి అమరవీరుల కుటుంబాలకు సంబంధించి మొదటి నుండి పోరాటం చేస్తున్న వ్యక్తి గాదె ఇన్నయ్య గారు. సో వారికి పూర్తి స్థాయిలో ఉద్యమకారులకు సంబంధించి ఉద్యమ చరిత్ర కానీ అమరవీరుల కుటుంబాలకు సంబంధించి వారి దగ్గర పూర్తి డాటా ఉంది కాబట్టి నేను వారికి కాల్ చేసా. వారు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మంత్రి గారికే కాల్ చేస్తే ఎత్తుతారా అంటే వాళ్ళు ఏ బిజీలో ఉన్నారు కాబట్టి సో సమాచారాన్ని అనేది మీకు చాలా క్లారిటీగా కూడా తెలంగాణ సమాజం ముందు ఉంచే ప్రయత్నం చేసిన. సో మొత్తానికి ఇది జరుగుతుంది.